ఎప్పుడు మనం ఓన్ చేసుకోవాలి, ఇది మనది, ఇది నాది, దీన్ని పెంచుతాము, మెరుగైన సేవలు అందిస్తాము, ప్రమాణాలతో కూడిన విద్యను అందిస్తామనే ఆలోచన మన. అరే ప్రైవేట్ స్కూల్కు పోవాలి, ప్రైవేట్ ఆసుపత్రులు పోవాలి కాదు. ఈరోజు సర్కార్ మీ మీద కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నది, ఖర్చు చేస్తున్నది కనుక మన ప్రభుత్వ కళాశాలలే కానీ, ప్రభుత్వ పాఠశాలలే కానీ, ప్రభుత్వ ఆసుపత్రులే కానీ మనం పెంపొందించుకోవాలి, పటిష్టపరచాలి. మన సేవలు ఆడ రెడీగా ఉంటాయి, మనం సేవలు అందించుకోవాలి. ప్రతి ఒక్కరికి చెప్పాలి మన తల్లిదండ్రులకు, మనము ప్రభుత్వ పాఠశాలకు పోదాము, ప్రభుత్వం మనము ప్రభుత్వ కళాశాల చదువుకుందామనే ఆలోచన ఎప్పటికీ మనకు ఉండాలి. ఏ రకంగా అయితే ఈ రోజు మనం లేదా నులి పురుగుల గురించి ప్రతి సంవత్సరము ఈ ట్యాబ్లెట్ తీస్తామో తీసుకుంటామో, అదే రకంగా రకరకాల కార్యక్రమాలు ఈ రోజు జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మేము ఆరోగ్యరీత్యా నిర్ణయాలు తీసుకుంటున్నాము, మీ ముందుకు వస్తున్నాము. కనుక మీకు రేపు భవిష్యత్తులో కూడా నిన్నాక మొన్ననే మేము యోగా ఉత్సవాన్ని మొదలుపెట్టాం. ఎక్కడ? నెక్లెస్ రోడ్లో. రేపు అంతర్జాతీయ యోగా దినోత్సవం. యోగా అంటే తెలుసా మీకు? తెలుసా యోగా అంటే? ఈ దేశానికి, ప్రపంచానికి, మానవాళికి అన్నిట్లో గొప్ప వరం ఇచ్చింది, బోధన కలిగించింది, అందించింది ఏది అంటే, so yoga should be part our life.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.